సూపర్ న్యూట్రిషియన్స్ ఒమేగా-3 ఫ్యాటీ యాసిడ్స్ యొక్క అత్యంత గొప్ప మొదటిది. వడ్డించే పరిమాణం: 100 గ్రాములు కాల్చిన సాల్మన్ సుమారు 200 కిలో కేలరీలు కలిగి ఉంటుంది. ప్రయోజనాలు: ఒమేగా-3 రిచ్ ఫ్యాటీ ఫిష్లో సాల్మన్ కింగ్ ఒక సర్వింగ్లో దాదాపు 2 గ్రాములు ఐకోసపెంటెనోయిక్ యాసిడ్ మరియు డోకోసాహెక్సేనోయిక్ యాసిడ్ ఉంటాయి. ఇవి రెండు ముఖ్యమైన ఒమేగా-3లు. మీ గుండె చప్పుడుల ప్రమాదాన్ని తగ్గించడంలో సహాయపడతాయి. ఎల్డిఎల్లను తగ్గించండి. ముఖ్యంగా చాలా ప్రమాదకరమైన అతి తక్కువ సాంద్రత కలిగిన లిపోప్రోటీన్లు ధమనులను సులభంగా మూసుకుపోతాయి మరియు అథెరోస్క్లెరోసిస్ మరియు గుండె బెదిరింపు, రక్తం గడ్డకట్టడాన్ని కూడా తగ్గించవచ్చు. బ్రిటిష్ హార్ట్ ఫౌండేషను ప్రతి ఒక్కరూ వారానికి ఒకటి లేదా రెండు భాగాల జిడ్డుగల చేపలను తినాలని సిఫారసు చేసింది మరియు ఫుడ్ స్టాండర్డ్ ఏజెన్సీలు కూడా ఇవి అంగీకరిస్తుంది. సిలీ ఫిష్ తినడం అనేది గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గించటానికి ప్రజలకు సులభమైన మార్గం. మంచి ఆలోచనలు. సాల్మన్: సగటున యూకేలోని ప్రజలు వారానికి మూడింట ఒక వంతు జిడ్డుగల చేపలను మాత్రమే తింటారు. 10 మందిలో ఏడుగురు ఏదీ తినరు. ఎఫ్ఎస్ఏ ప్రకారం మీ ఆహారంలో ఎక్కువ చేపలను పొందడానికి ఇక్కడ మార్గాలు ఉన్నాయి. తయారుగా ఉన్న సాల్మన్ ఎంచుకోండి. సాల్మన్ సలాడ్ చేయడానికి ట్యూనా స్థానంలో దీన్ని ఉపయోగించండి. పాస్తాతో టాస్ చేయండి, క్యాస్రోల్లో కలపండి లేదా సాల్మన్ ఫిష్ కేక్లను తయారు చేయడానికి మెత్తని బంగాళాదుంపతో కలపండి. క్యానింగ్ ప్రక్రియ ద్వారా వెళ్ళే సమయానికి అవి చాలా మృదువుగా ఉన్న చిన్న ఎముకలను తీయకండి. అవి తినడానికి సులభంగా ఉంటాయి మరి మీ ఆహారంలో అదనపు కాల్షియంను కలుపుతుంది. చేపల ఫిల్లెట్లను ఫ్రీజర్లో ఉంచండి. తద్వారా మీరు ఎల్లప్పుడూ కొన్నింటిని కలిగి ఉంటారు. మీరు వాటిని ఫ్రీజర్లో ఉంచే ముందు ఫిల్లెట్ను క్లాంగ్ ఫిల్ము లేదా గ్రీజ్ ప్రూఫ్ పేపర్తో వేరు చేయండి. తద్వారా మీకు అవసరమైనన్ని ఫిల్లెట్లను తీయవచ్చు. చేపలు చాలా త్వరగా కరిగిపోతాయి ఉడికించాలి, ముఖ్యంగా మైక్రోవేవ్లో. కాబట్టి మీరు అనుకోని అతిథుల కోసం భోజనం చేయవలసి వచ్చినప్పుడు లేదా మీకు ఆలస్యమైనప్పుడు దీన్ని ఉపయోగించండి.
సార్డినెస్ సులభ స్టోర్ కప్బోర్డ్ స్టాండ్బై మరియు ఒమేగా 3లను కూడా మర్చిపోవద్దు. ఆరోగ్యకరమైన, రుచికరమైన టీ టైమ్ లేదా సప్పర్ టైమ్ స్నాక్ కోసం టోస్ట్ మీద సర్వే చేయండి. పాదరసం మరియు ఇతర కలుషితాల గురించి నిజం. చాలా చేపలు పాదరసం యొక్క ట్రైసెస్ను కలిగి ఉంటాయి. యుఎస్ఏలో పాదరసం కాలుష్యం యొక్క సంభావ్య ప్రభావాల గురించి కొంత ఆందోళన ఉంది, ముఖ్యంగా పిల్లలు మరియు చిన్న పిల్లలలో మెదడు మరియు నాడీ వ్యవస్థ పెరుగుదలపై స్వర్డ్ ఫిష్ మరియు షార్క్ వంటి చేపలను తినటం వల్ల. యూకేలో ప్రపంచ ఆరోగ్య సంస్థ మార్గదర్శకాలలో నిర్దేశించిన భద్రతా పరిమితుల్లో పాదరసం స్థాయిలు చాలా తక్కువగా ఉన్నట్లు కనుగొనబడింది. గర్భిణీలు, బాలింతలు, గర్భవతి కావడానికి ప్రయత్నిస్తున్న మహిళలు, 5 ఏళ్లలోపు పిల్లలు షార్క్, మార్లిన్ మరియు స్వోర్డ్ ఫిష్లను నివారించాలని, వారానికి 2 తాజా ట్యూనా స్టీక్స్ లేదా 4 మీడియం సైజు ఎక్కువ మొత్తంలో ట్యూనా తినకూడదని ఫుడ్ స్టాండర్డ్ ఏజెన్సీ సూచించింది. డయాక్సిన్లు మరియు పాలీక్లోరినేటెడ్ బైఫినైల్స్ చేపల కొవ్వు కణజాలాలలో పేరుకుపోతాయని కూడా అంటారు మరియు అవి శరీరంలో కాలక్రమేణా పేరుకుపోయి ప్రతికూల ఆరోగ్య ప్రభావాలను ఉత్పత్తి చేస్తాయి. కానీ ఆహార ప్రమాణాల ఏజెన్సీ జిడ్డుగల చేపల ప్రయోజనాలు ఎక్కువ కాలం పాటు ఎక్కువ పరిమాణంలో తీసుకుంటే తప్ప ప్రమాదాలను అధిగమిస్తాయని సలహా ఇస్తోంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.